srimatrenamaha. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నా ఛానల్లో నేను ఎప్పటి నుంచో పెడదామనుకుంటున్న ఈ అమ్మవారి లీల, నా జీవితంలో నాకు జరిగిన లీల చెప్పబోతున్నాను. ఇది అందరూ తెలుసుకోవాలి, అమ్మ అనుగ్రహం ఎలా ఉంటుందో అందరూ వినాలి, అమ్మ గురించి తెలుసుకోవాలి అనే ఆలోచనతో నేను ఈ నిజమైన సంఘటనను మీతో పంచుకుంటున్నాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. అమ్మ గురించి మనం ఎలా ఆలోచిస్తే అమ్మ స్పందిస్తారనేది బాగా అర్థమవుతుంది. ఆ విషయానికి వస్తే ఆ రోజు మా పెళ్లి రోజు. నేను ఉదయం మామూలుగా అమ్మని నమస్కరించుకొని, అమ్మ ఈరోజు మా పెళ్లి రోజు అమ్మ, నన్ను ఆశీర్వదించు అని మనస్ఫూర్తిగా వేడుకున్నాను. కానీ అమ్మకు ఆ రోజు నేను కండిషన్ పెట్టాను చెప్పాలంటే, అమ్మ నన్ను ఆశీర్వదించు, కానీ నువ్వు నాకు ఒక చిలకలాగా వచ్చి ఆశీర్వదించాలి, అంటే చిలకలాగా మా ఇంటికి వచ్చి మా ఇంటికి రావాలి, అంటే నేను ఉండే దగ్గరికి నువ్వు చిలకలాగా రావాలి అని చెప్పి నేను అడిగాను అమ్మని. నేను ఆ రోజంతా ఎదురు చూసినాను. మామూలుగా నేను పూజ చేసుకున్నప్పుడు అప్పుడప్పుడన్నా కనీసము చిలకలు అట్లా కనిపించేవి నాకు, నేను అది అమ్మ ఆశీర్వాదంగానే ఫీల్ అయ్యేదాన్ని. కానీ ఆ రోజు ఏమైంది, పొద్దున్నుంచి ఒక్క చిలక కూడా కనిపించలేదు నాకైతే. ఏంటి నేనేమైనా పూజలో తప్పు చేశానా, ఏంటి అమ్మ నన్ను ఆశీర్వదించలేదా అని ఆలోచిస్తూనే ఉన్నా నేనైతే. సరే ఇంకా అమ్మ దయ్యా అనుకొని, ఏదైనా అమ్మ మన మంచికే చేస్తుంది కదా, ఏదైనా సరే అమ్మ ఇచ్చినా అమ్మ అనుగ్రహమే, ఇవ్వకున్న అమ్మ అనుగ్రహమే అనుకునే దాన్ని నేను. అలా నేను సరే ఇంకా మన ప్రాప్తము అనుకునేసి నేను ఇంకా ఆ రోజు మామూలుగానే యథావిధిగా పూజ చేసుకున్నాను. నార్మల్గా నా పనులన్నీ నేను చేసేసుకున్నాను. నాకు మాకు రోజు ఒక అలవాటు ఉంది. నేను మా వారు రాత్రి భోజన సమయం అయిపోయిన తర్వాత భోజనం తిన్నాక వాకింగ్ వెళ్తాం మేము ఖచ్చితంగా. ఆ రోజు వాకింగ్ వెళ్దాము అనుకున్నాం మేము కూడా. కింద మామూలుగానే వాకింగ్కి వచ్చాం. కిందకు వస్తూనే అక్కడ చూస్తే చిలకల శబ్దం వస్తుంది. ఏంటబ్బా ఇంత రాత్రి చిలకల శబ్దం ఎక్కడి నుంచి వస్తుంది అంటే, అక్కడ మా అపార్ట్మెంట్లో కింద చిలకలు ఉన్నాయి. నాకైతే అసలు ఒక్క నిమిషము అర్థం కూడా కాలేదు, నిజమేనా ఇది, అమ్మ అమ్మ ఆశీర్వాదం మనం వెయిట్ చేసినందుకు అమ్మ ఖచ్చితంగా ఫలితం ఇస్తుంది అని నాకు అప్పుడు అనిపించింది. నిజంగా అది అమ్మ ఆశీర్వాదమే. అంతవరకు లేని చిలకలు అప్పుడే కొంచెం అది మా వేరే చిలకలు, వేరే వాళ్ళ ఇంట్లో చిలకలు ఆవిడ బయటికి వెళ్తుంటే ఆ చిలకల్ని మా ఇంట్లో అదే మా అపార్ట్మెంట్లో కొద్దిసేపు ఉంచి వెళ్ళిందంట. ఆ కొద్దిసేపే, ఆ ఐదు నిమిషాల్లోనే ఆ ఐదు నిమిషాల్లోనే నేను కిందకొచ్చి ఆ చిలకల్ని చూడడం అనేది నిజంగా అది అసలు నిజంగా వర్ణించలేనిది. నేను వెళ్ళి చూసిన ఐదు నిమిషాల్లోనే తీసుకొని పోయి ఇచ్చేసినారు. నాకు అప్పుడు అనిపించింది నిజంగా అమ్మ నా నేను అమ్మని కోరుకుంటు కోరుకున్నానా చిలక రూపంలో కనిపించమ్మా అని. నిజంగా అమ్మ ఆశీర్వాదం అనేది నాకు చాలా బాగా అనిపించింది. నేను ఎప్పటికీ మరవలేను అది మాత్రం. ఇది చాలామందికి సాధారణ సంఘటనలా కనిపించవచ్చు, కానీ భక్తికి ప్రతిస్పందనగా వచ్చిన ఆ చిలకని నిజంగా నేను ఎప్పటికీ మరువలేని అనుభవం అది మాత్రం. నా ప్రార్థన విన్న అమ్మ నన్ను ఆశీర్వదించిందని నాకెంతో నమ్మకం కలిగింది. ఇది మీకు తెలియజేయాలని ఎంతో అనిపించింది. ఇది జరిగి కూడా సంవత్సరం అయ్యింది, కానీ నా ఛానల్లో ఇంకా సబ్స్క్రైబర్స్ వస్తే ఇంకా ఎక్కువ మందికి అమ్మవారి లీల ఇంకా చాలామంది వింటారు అనే ఉద్దేశంతో నేను ఈ వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చిన సందర్భంలో నాకు ఎంతో ఆనందాన్ని కలిగించిన ఈ విషయాన్ని మీ అందరితో కూడా పంచుకోవాలనుకుంటున్నాను. ఇది నిజంగా నా జీవితంలో జరిగిన అమ్మవారి దీవెన. ఇది మీకు తెలియజేయాలని ఎంతో అనిపించింది నాకు. ఎందుకంటే భక్తి ఉంటే అమ్మ వెంటనే స్పందిస్తారు. అమ్మవారి దీవెనలు మనపై ఎప్పటికీ మనపై ఉండాలని అమ్మ మీద నమ్మకం పెట్టుకోండి. మనం అడగకముందే అన్నీ ఇస్తుంది అమ్మ. ఇలాంటి మరిన్ని అనుభూతులు, కథలకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదన్నా ఇలాంటి మంచి అనుభవం ఉంటే కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. srimatrenamaha.